Welcome to N R news. ప్రాణం ఉన్నంతవరకు ప్రజల పక్షాన పోరాడతానని, అధైర్యం పడొద్దని, అండగా ఉంటానని, రాజకీయంలో గెలుపు ఓటమి అని సమాజమని కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలుపుతూ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు.
నేను ఎన్నికైన సందర్భంగా గతంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది వరకు ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో ప్రభుత్వంలో అనేక రకాల కార్యక్రమాలు జరిగినా ఓర్పు సహనంతో నడుచుకుంటూ వెళ్ళాం. ఏ ఒక్కరి కార్యకర్త కానీ, ఒక రైతు కుటుంబాన్ని కానీ, ఒక వ్యాపారవేత్తని కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. పోయిన టర్మ్ మా మీద రివైజ్ పాలసీ చేసినా కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. కానీ మళ్ళీ గతంలో జరిగిన సంఘటనలే పునరావృతం చేయడం మంచిది కాదు. ఓర్పు సహనం అనేది అవసరం. ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాలి తప్ప ప్రత్యక్షంగా దాడులు చేసుడు అనేది మంచిది కాదు. ఇళ్ళ మీద పోయి బీర్షియాలతో దాడులు చేసుడు, ఇళ్ళ మీద పోయి బాంబులు వేసుడు, ఎవరు ఒంటరి దొరికితే వాళ్ళని కొడతామనే కార్యక్రమం అవుతుందో మంచి కార్యక్రమం కాదు. మీలో మార్పు వచ్చిందని చెప్పి, మాలో మార్పు వచ్చిందని చెప్పి ప్రజలకు చెప్పుకున్నారు. ఆ మార్పు కూడా కోరుకోరు ప్రజలు కాబట్టి మార్పు మీలో కనపడాలి. కానీ చిల్లర మళ్ళీ అరాచకాలు, ఇళ్ళ మీద పోయి దాడులు చేసుడు అనేది మంచిది కాదు. ప్రజలు గమనిస్తారు. మా కార్యకర్త బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా నేను మొదటి నుంచి రిజల్ట్ వచ్చిన తెల్లారి నుంచి చెప్పాను, ఎవరు కూడా ఎవరు ఏమో ఎలాంటి సంఘటన చేసినా మనం ఎప్పుడు కూడా సమయస్ఫూర్తితోటి పనిచేసుకుంటూ పోయినాం, సమన్వయం పాటించినాం, ఓర్పు సహనంతో ఉన్నాం. ఇంకా ఓర్పు సహనం ఉండాలి. ఎవరేం దెబ్బ కొట్టినా, ఎవరేం దాడులు చేసినా భౌతికంగా దాడులు చేయాలని ప్రయత్నం చేస్తారు. కొన్ని దిక్కులు చేశారు ఈ మూడు నాలుగు రోజుల్లోనే. ప్రతిదీ కూడా ప్రజలు గమనిస్తారు. మంచి పద్ధతి కాదు అది. పోలీస్ యంత్రాంగాన్ని ఎవరి అనవసరంగా ఇళ్ళ మీద దాడులు చేసే వాళ్ళ వంతే పిటిషన్ చేసి కేసులు కట్టించే కార్యక్రమం అదే జరుగుతూ మొదలుపెట్టారు మళ్ళీ. అది మంచి సంకేతం కాదు. ప్రజలు ఒక తీర్పు ఇచ్చినప్పుడు ఆ మ్యాండేట్ గౌరవించుకుంటూ ప్రజలకు మీ చేతనైన సేవ చేయాలి కానీ భౌతికంగా దాడులు చేసిన మంచిది కాదు. అది ప్రజలకు ప్రతిదీ కూడా గమనిస్తారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.